ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి వల్లనే పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు కృష్ణా డెల్టాకు సకాలంలో అందుతున్నాయని రాష్ట్ర TDP నేత, సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు సూచనతో కృష్ణా తూర్పు డెల్టా రెగ్యులేటర్ నుంచి వదిలిన గోదావరి జలాలు ఏలూరు కాలువ ముప్పై ఎనిమిది కిలోమీటర్ల గన్నవరం నియోజకవర్గం వీరవల్లి గ్రామంలోని బ్రిడ్జి దగ్గరకు చేరుకున్నాయి. ఈ నీరు వృధా అవ్వకుండా చెరువులకి, త్రాగునీరు, కాలువలకి వినియోగంలోకి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మొవ్వ వెంకటేశ్వరరావు, వీరవల్లి రంగన్నగూడ ఎంపీటీసీ సభ్యులు అమృతపల్లి సూర్యనారాయణ, పుసులూరు లక్ష్మీనారాయణ, పిఎస్సీఎస్ మాజీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
బోలో గంగా మాతకు జై, శ్రీకృష్ణ మాతకు జై. శ్రీకృష్ణ గోదావరి పెన్నా కావేరి తుంగభద్ర నర్మదే జలే సన్నిధో సన్నిధో ప్రత్యక్ష దూపం దర్శయామి. ఒకసారి
మీరు
ఓం శ్రీకాంతాయ కళ్యాణ దేనదేర్థనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ యజమానస్య దేవతా పునోళ గోత్రోద్భస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య సకుటుంబస్య భువనేశ్వరి నామధేయస్య లోకేష్ నామధేయస్య బ్రాహ్మణి నామధేయస్య దేవాంశ నామధేయస్య ఆయురారోగ్య పరిషత్ గోత్రోద్భస్య నిమ్మల రామానాయుడు నామధేయస్య సూర్యకుమార్ నామధేయస్య సకుటుంబానాం రేచర్ల గోత్రోద్భస్య యార్లగడ్డ వెంకటరావు నామధేయస్య జ్ఞానేశ్వరి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య
పునుగునోళ్ళ రండి రండి. పునుగునోళ్ళ చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్. ఆ పరిషత్ పరిషత్ గోత్రం నిమ్మల రామానాయుడు, సూర్యకుమారి, రేచర్ల గోత్రం యార్లగడ్డ వెంకట్రావు, జ్ఞానేశ్వరి, బాలశౌరి.
యజమాని.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో, అట్లాగే గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి సూచనలతో మనకి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే పట్టిసీమ పంపుల్ని సమాయత్తం చేసి ఈ నెలలోనే విడుదల చేయడం జరిగింది. దరిమిలా పదో తారీఖు మనం కృష్ణా తూర్పు డెల్టాకి రిలీజ్ చేశారు మంత్రి గారు. మన శాసనసభ గౌరవ శాసనసభ్యులు వెంకటరావు వీళ్ళంతా కూడా రైతులు అటెండ్ అవడం జరిగింది. ఈ రోజు ఆ నీరు మన మన గన్నవరం నియోజకవర్గం ఏలూరు కెనాల్ ముప్పై ఎనిమిదో కిలోమీటర్ వీరవల్లి ఎస్ఎల్ బ్రిడ్జ్ దగ్గరికి రావడం జరిగింది. దానికి మనం ఈ రోజు గ్రామ పంచాయతీ వీరవల్లి గాని నీటి సంఘం వీరవల్లి ఆధ్వర్యంలో మనం గోదావరి జలాలకి జలహారతి సమర్పించి మనం కుంకుమ పసుపు పూజా కార్యక్రమాలు చేసి జలహారతి సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టికి నిదర్శనమే పట్టిసీమ ప్రాజెక్టు. ఈ రోజు ఎప్పుడో రెండు వేల పదిహేనులో కృష్ణా ఎగువ భాగం నుంచి సాగునీరు పరిస్థితిలో రాని పరిస్థితిలో మన కృష్ణా డెల్టా ఎండిపోతుందనే ఉద్దేశంతో పట్టిసీమ ద్వారా కృష్ణా గోదావరి నదులను అనుసంధానం అనుసంధానం చేసి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వందల యాభై ఎనిమిది టీఎంసీలు గోదావరి జలాలు కృష్ణా డెల్టాకి ఇవ్వటం వల్ల పద్ధతిలో వరి నాట్లు వేశారు. ఆ వరి నాట్లు వేసిన రైతులకి మొదటి తడి ఇప్పుడు అత్యవసరం. అందుకే ఎందుకంటే మనం నీళ్లు పెట్టుకుని కలుపు మందు కొట్టుకోవాలా, వెదజల్లు పద్ధతిలో వచ్చే వరి కలుపు కట్టడానికి ఇది చాలా ఉపయోగం. ఏది ఏమైనా ఈ పట్టిసీమని వెంటనే వదిలి కృష్ణా డెల్టాలో కృష్ణా డెల్టాతో పాటు ఏలూరు కాలువ కింద మన యార్లగడ్డ వెంకటరావు సూచనల మేరకు గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై వేల ఎకరాలకు పట్టిసీమ నీరిచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి దీన్ని పర్సీవ్ చేసి వెంటనే నీళ్లు వదిలిచ్చి మనకి సాగునీరు అందించిన మన శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి ఈ యావత్తు ఏలూరు కాలువ రైతాంగం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి నిమ్మల నాయుడు గారి నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. జై హో చంద్రన్న, పట్టిసీమ ద్వారా నీరిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి జై హో.